Hi, hello, welcome to Priya cooking. ఈరోజు సమ్మర్ స్పెషల్ లడ్డూని చేయబోతున్నానండి. అదేంటంటే బార్లీతో లడ్డూని చేయబోతున్నాను. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తో. సమ్మర్ వచ్చేసింది కదా, బాడీని వేడి చేయకోకుండా ఉండడానికి పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఆలస్యం చేయకుండా లడ్డు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలను తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలండి. మీరు ఇక్కడ పల్లీల్ని ఏ కప్తో అయితే తీసుకున్నారో అదే కప్తోనే అన్ని ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో ఈ పల్లీలు మొత్తం వేయించుకోవాలి. ఇలా పల్లీలు మొత్తం వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే ఒక కప్పు వరకు బార్లీ తీసుకుంటున్నానండి. మీరు ఏ కప్తో అయితే పల్లీలను తీసుకుంటున్నానో అదే కప్తోనే బార్లీని తీసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ బార్లీ అనేది శరీరానికి వేడి చేయకోకుండా ఉంటుంది. సమ్మర్లో చాలా ఉపయోగపడుతుందండి, చిన్నవాళ్ళకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే. వీటిని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత చూసారు కదండి, ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. ఇలా మొత్తం వేయించుకున్న తర్వాత వీటిని కూడా మరొక ప్లేట్లోకి తీసేసుకుందాం. పల్లీలు ఒక ప్లేట్లోకి, ఈ బార్లీని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ పల్లీని ఇలా కొంచెం పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్లో తీసేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా పల్లీల్ని పొట్టు తీసేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం వీటిని గ్రైండ్ చేసేసుకుందాం. ఈ పల్లీల్ని అలానే బార్లీని సపరేట్ ప్లేట్లలో తీసేసుకోవాలండి. ఫస్ట్ అయితే ఇలా పల్లీల్ని ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా పల్లీల్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని ఒక బౌల్లో తీసేసుకుందాం. తర్వాత ఇదే మిక్సీ జార్లోకి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ బార్లీని పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత వీటిని కూడా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈ బార్లీ అనేది పూర్తిగా గ్రైండ్ అవ్వదండి, కొంచెం బరకగానే ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మరి ఎక్కువ గ్రైండ్ కాదు ఈ బార్లీ అనేది, కొంచెం బరకగానే ఉంటుంది, కొంచెం కచ్చపచ్చగానే ఉంటుందండి, పూర్తిగా అయితే గ్రైండ్ కాదు. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వీటిని కూడా ఒక బౌల్లో తీసేసుకుందాం. మనం పల్లీల్ని గ్రైండ్ చేసుకొని తీసుకున్నాం కదా, అదే బౌల్లోకి వీటిని కూడా వేసేసుకోవాలి. ఇదే బౌల్లోకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. ఈ 3 ఇంగ్రీడియంట్స్ సేమ్ కప్ మెజర్మెంట్తోనే తీసుకోవచ్చు. ఇలా బెల్లము, ఈ బార్లీను అలాగే పల్లీల్ని వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి.
ఇలా ఇవన్నీ మూడు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వీటిని మిక్సీ జార్లో వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసేసుకుందామండి. మరొకసారి గ్రైండ్ చేసేసుకోవాలి ఈ మూడింటిని. ఫస్ట్ అయితే ఒక్కోటి ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత మరి ఒకసారి మూడు వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి మిక్సీలోకి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఉంటలాగా ఫామ్ అవ్వాలండి. అలా ఉంటలాగా ఫామ్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇందులోకి నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోకుండా ఇలా లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకొని వీటిని అంతా ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇలా బౌల్లో తీసుకున్న తర్వాత మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఎక్కడే కానీ ఉంటలు ఉంటాయి కదా, సో అందుకు ఒకసారి ఇలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదంని అలాగే పిస్తాని ఆల్రెడీ నేను వేయించి పెట్టుకున్నానండి, వాటిని కూడా వేసేసుకుంటున్నాను. ఇలా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసేసుకొని మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి నెయ్యి అస్సలు యూజ్ చేయలేదండి, కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు టేస్టీగా హెల్తీగా ఉంటుందండి, ఎవరైనా తినచ్చు, ఎంతో సాఫ్ట్గా కూడా ఉంటుంది. సమ్మర్ వచ్చేసింది కదా, సో ఈ లడ్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. శరీరం అనేది వేడి కాకుండా ఉండడానికి ఈ లడ్డు అనేది చాలా ఉపయోగపడుతుంది. చూసారు కదండి, సమ్మర్ స్పెషల్ బార్లీ లడ్డూని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ రెసిపీనే కాకుండా మన ఛానల్లో మరికొన్ని సమ్మర్ స్పెషల్ లడ్డు రెసిపీస్ ఉన్నాయి. ఒకసారి కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ ఒకసారి చెక్ చేయండి. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకు లడ్డు అనేది. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసుకొని వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకున్నాను. ఈ లడ్డూని ఒకసారి బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటుందో, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈ లడ్డు అనేది మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ సమ్మర్ స్పెషల్ బార్లీ లడ్డూని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.